నవరాత్రి సీజన్ మొదలైంది. మన తెలుగు సీరియల్ యాక్ట్రెస్, సెలబ్రిటీస్ అందరూ ఒక్కొక్కరిగా నవరాత్రి లుక్స్ క్రియేట్ చేస్తున్నారు. డే 1 నుంచి డే 9 వరకు ప్రతిరోజు కొత్త కొత్త థీమ్, కొత్త కొత్త డ్రెస్సులు, కొత్త జ్యువెలరీతో ఫోటోషూట్స్ చేస్తున్నారు. కానీ మనం చూసినప్పుడు భక్తి కంటే గ్లామర్ షో ఆఫే ఎక్కువగా కనిపిస్తుంది. మరి ఇంత ట్రెండ్ నిజంగా ఎంతవరకు అవసరం? ఇది భక్తికి సంబంధించిందేనా లేక సోషల్ మీడియాలో పాపులారిటీ కోసమా? నవరాత్రి అంటే అమ్మవారిని 9 రూపాలతో 9 రోజుల పాటు అలంకరించుకుని మనసారా పూజించుకోవడం. కాళ్లకు పసుపు పారాణి పెట్టుకుని, నుదుటిన కుంకం పెట్టి దీపం వెలిగించుకుంటే సరిపోదా? ఆధ్యాత్మికంగా సింపుల్గానే భక్తి చూపించుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ నవరాత్రి లుక్స్ అనే పేరుతో భక్తి కాస్త గ్లామర్ షోలా మారిపోతుంది. డే 1 నుంచి డే 9 వరకు ప్రతిరోజు కొత్త కొత్త థీమ్స్, కొత్త కొత్త కాస్ట్యూమ్స్, వైట్ లుక్స్ అని, రెడ్ లుక్స్ అని, బ్రైడల్ లుక్స్ అని, పద్మావతి లుక్ రిక్రియేషన్ అని, జ్యువెలరీ షోకేస్, లెహెంగా స్టైల్, ఇలా ప్రతి లుక్ వెనుక professional makeup artist, stylist, designer, jewellery brands ఉంటాయి. నిజమైన భక్తి కంటే ఇది ఒక కమర్షియల్ సెటప్లా కనిపిస్తోంది. ఒక సాధారణ మిడిల్ క్లాస్ ఆడియన్స్ ఈ లుక్స్ని చూసి ప్రెషర్ తీసుకుంటున్నారు. మనము ప్రతిరోజు కొత్త కొత్త డ్రెస్సులు, జ్యువెలరీ వేసుకోవాలేమో అనే ఆలోచన వాళ్ళకి వస్తుంది. దీంతో అవసరం లేని ఖర్చులు పెరుగుతున్నాయి. ఫెస్టివల్ అనేది భక్తి పూజలతో జరుపుకోవాల్సిందే కానీ ఇప్పుడు ఒక ఫ్యాషన్ పెరేడ్లా మారిపోతోంది. ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఫోటోలకి వందల వేల లైక్స్ వస్తున్నాయి. కానీ నిజమైన పూజలు, భక్తి కంటెంట్కి అంత క్రేజ్ రావటం లేదు. దాంతో భక్తి వర్సెస్ బ్యూటీ కాంటెస్ట్ లాగా మారిపోయింది. భక్తి కంటే మార్కెటింగ్, బ్రాండింగ్ ఎక్కువగా కనిపిస్తోంది. అమ్మవారిని పూజించాలంటే కాళ్ళకి పసుపు పారాని, నుదుటిన కుంకుమ, దీపం సరిపోదా? ఇంత షో ఆఫ్ ఎందుకు? నవరాత్రి లుక్స్ ట్రెండ్ భక్తి కోసమా లేక సెలబ్రిటీ ఫాలోవర్స్ని పెంచుకోవడానికేనా? వీళ్ళని చూసి మనం కూడా ఖర్చులు చేసి లైఫ్లో ఒత్తిడి తెచ్చుకోవడం సరైనదా? గతంలో మన అమ్మలు చేసేది కాళ్లకు పసుపు పారాణితో నుదుటిన కుంకం పెట్టుకుని సాదా సీదా చీర కట్టుకుని పూజలు చేసేవారు. ఇప్పుడు సెలబ్రిటీలు చేసేది లక్షల్లో విలువైన జ్యువెలరీ, డిజైనర్ డ్రెస్సులు, స్టూడియోలు, ఫోటోషూట్స్లు. ఇవి నిజమైన భక్తికి ఏమైనా సంబంధమా అనే సందేహం వస్తుంది. నవరాత్రి అంటే భక్తి, శ్రద్ధ, మనసారా పూజ. కానీ ఇప్పుడు నవరాత్రి లుక్స్ అనే పేరుతో వస్తున్న ఈ ట్రెండ్లో డివోషన్ కంటే గ్లామర్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇది మనలో అవసరం లేని ఖర్చులు, ప్రెషర్ని క్రియేట్ చేస్తుంది. భక్తి అంటే కాస్ట్యూమ్స్, జ్యువెలరీ, ఫోటోషూట్స్ కాదు, మన మనసు దేవునికి అర్పించడం. అందుకే మనం అన్నెసెసరీ ట్రెండ్స్ ఫాలో కాకుండా సింపుల్గా పూజ చేసుకుని అమ్మవారి ఆశీర్వాదం పొందితే చాలనిపిస్తోంది. మరి మీకేమనిపిస్తోంది? ఈ నవరాత్రి లుక్స్ నిజంగా మీలో భక్తిలో భాగమా లేక సోషల్ మీడియా పబ్లిసిటీ స్టంట్స్ కోసమా?